నమస్తే, welcome to our channel. Y C P ప్రభుత్వంలో ఎంతటి అరాచకాలు, అక్రమాలు జరిగాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లిక్కర్ మాఫియా, మైనింగ్ మాఫియా, ఇసుక మాఫియా ఇలా అనేక స్కామ్లలో వేల కోట్ల రూపాయలను దోచుకున్నారు. జగన్ టీం దోపిడీ ప్రభుత్వానికే పరిమితం కాలేదు, పార్టీలోనూ ఆ నేతల అరాచకాలు కొనసాగాయి. ఇక వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సన్నిహిత మిత్రుడు ఓ ప్రముఖ వ్యాపారవేత్తని పార్టీలోని ముగ్గురు నేతలు కలిసి ఏకంగా ఇరవై కోట్లకు ముంచారని వైసీపీ అధికారిక వెబ్సైట్లో కథనం రావడం ఆ పార్టీలో కలకలం రేపుతోంది. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన ఓ ప్రముఖ అభ్యర్థి జగన్కు అత్యంత సన్నిహిత మిత్రుడని ఆశ్రయించాడు. ఎన్నికల ఖర్చు కోసం మీ నుంచి ఇరవై కోట్లు తీసుకోవాలని జగన్ అడిగారని, ఎన్నికలు ముగిసిన వెంటనే తిరిగిస్తానని ఆ ఎంపీ అభ్యర్థి అతనితో చెప్పాడు. ఎక్కడో వ్యవహారం తేడాగా ఉందని భావించిన జగన్ మిత్రుడు దీనిపై సందేహం వ్యక్తం చేశాడు. జగన్ ఫ్రెండ్ ప్లస్ ఆ బిజినెస్ మ్యాన్ ని నమ్మించడానికి ఏకంగా ఒక టీం రంగంలోకి దిగింది. ఆ ఎంపీ అభ్యర్థికి కావలసిన ఇరవై కోట్ల కోసం నాటి ముఖ్యమంత్రి జగన్ రోజువారీ వ్యవహారాలను నిర్వహించే పెద్దాయన ఆ బిజినెస్ మ్యాన్ కి ఫోన్ చేసి నిధులు సమకూర్చాలని చెప్పారు. అప్పటికి అతనికి అనుమానాలు తీరకపోవడంతో మూడో వ్యక్తిని రంగంలోకి దిగాడు. ఈసారి జగన్ అపాయింట్మెంట్ ని చూసే వ్యక్తి ఆ వ్యాపారవేత్తకి ఫోన్ చేసి ఇరవై కోట్లు అడ్జస్ట్ చేయాలని కోరాడు. ఇలా ఆ వ్యాపారి వైసీపీ ఎంపీ అభ్యర్థికి ఇరవై కోట్లు ఇచ్చాడు. అయితే ఎన్నికలు జరిగాయి, ఆ అభ్యర్థి ఓడిపోయారు. ఇప్పటి వరకు డబ్బులు తిరిగి ఇవ్వలేదు. ఆ బిజినెస్ మ్యాన్ కి కొత్త అనుమానాలు మొదలయ్యాయి. మరి జగన్ నిజంగానే ఆ ఇరవై కోట్లు ఇవ్వాలని సూచించారా, లేక ఆ వ్యాపారవేత్త దగ్గర ఇరవై కోట్ల కోసం ఆ ముగ్గురు కలిసి స్కామ్ కి పాల్పడ్డారా అనేది క్లారిటీ లేదు. ఇక మరో ట్విస్ట్ ఏంటంటే, ఆ బిజినెస్ మ్యాన్ జగన్ కు అత్యంత సన్నిహితుడు అయినప్పటికీ ఆ ముగ్గురు ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. దీంతో ఆయన కుర్రో మర్రో అంటున్నారు. మరి ఆ బిజినెస్ మ్యాన్ కి న్యాయం జరుగుతుందా లేదా?